మీ బాబు చదువుతున్నాడు ఇక్కడ? బాబు పాప ఏ క్లాస్ అండి? First class. ఏం పేరు పాప పేరు, బాబు పేరు? యశస్విని మణికంఠ. ఇప్పుడు యశస్విని పాపను పిలిచి ఇక్కడ ఉన్నటువంటి పవర్ కేబుల్లో ఆ పాప చేయి పెడతా, అవునా? ప్లగ్ ఉంటుంది కదా, ప్లగ్లో చేయి పెడతా. మీరేం చేస్తారు? అవునా? కోట్ వేసుకున్నా షూ వేసుకున్నా ఏం సంబంధం లేదు, వచ్చి ఒక లెపకాయ కొట్టి, అవునా, మీ బాబుని మీరు తీసుకెళ్తారు. కరెక్టా కాదా? నేను ఆ యొక్క పవర్ ప్లగ్లో మీ బాబు వేలు పెట్టడం ఎంతవరకు అన్యాయం అనిపిస్తుందో, మీకు తప్పు అనిపిస్తుందో, రాత్రి సమయంలో మొబైల్ దగ్గర పెట్టుకొని లేదా రాత్రి సమయంలో మీ యొక్క బెడ్రూమ్లోకి మొబైల్ తీసుకొని వెళ్తున్నాము అంటే రాత్రి సమయంలో రేడియేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడే పెరుగుతున్నటువంటి బోన్స్కి, అప్పుడప్పుడే పెరుగుతున్నటువంటి న్యూరాన్స్కి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 5, 6, 7 సంవత్సరాల తర్వాత పిల్లలు ఎవరితో మాట్లాడకపోవడము, యాక్టివ్గా ఉండకపోవడము, ఎలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయలేనటువంటి ఎనర్జీ లేనటువంటి పిల్లలుగా ఎందుకు తయారవుతున్నారు అంటే ఆ మొబైల్ ద్వారా ఏర్పడేటువంటి రేడియేషన్ ద్వారానే పిల్లలు ఆ విధంగా తయారవ్వడం జరుగుతుందని రీసెర్చ్లో తెలిసినటువంటి విషయము. అందుకనే పేరెంట్స్కి ఇలాంటి విషయాలు తెలియజేస్తే నా యొక్క భారతదేశ భావి సమాజాన్ని ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులుగా, ఆరోగ్యవంతమైనటువంటి భారతీయులుగా చూసే అవకాశం ఉందనే ఇలాంటి కార్యక్రమాలకు పిలిస్తే తప్పనిసరిగా నేను హాజరవుతూ ఇలాంటి టిప్స్ను వివరించడం జరుగుతుంది. దయచేసి ఈ రోజు నుండి మొబైల్ చూస్తూ, టీవీ చూస్తూ మనం ఎట్టి పరిస్థితులను భోజనం చేయకూడదు. అదేవిధంగా మన బెడ్రూమ్లోకి కూడా ఫోన్ తీసుకెళ్ళకూడదు. చాలామంది హెడ్ దగ్గరనే ఫోన్ పెట్టుకుంటారు. ఎందుకని? ఎందుకు? కొన్ని నిజాలు చెప్పుంటారు. ఎందుకని? అబ్బా ఏం చెప్పిండ్రు ఆన్సర్, కడుపు నిండిపోయింది అలారం కోసం.